Welcome to R9 news. ఈరోజు ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని 18వ వార్డులో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారు గడప గడపకు తిరుగుతూ ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ఆగస్టు 1వ తేదీ నూతన పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. అదేవిధంగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర యాదవ్ ఎమ్మెల్యేతో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తుందని, అందులో భాగంగా 3000 పింఛన్లు 4000 పింఛన్లు చేసిన ఘనత ఒక ఏపీ సీఎం చంద్రబాబుకి దక్కుతుందని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో అవ్వాతాతలకు ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నలకు అవ్వాతాతలు నవ్వుతూ సమాధానం చెప్పారు. అదేవిధంగా గుత్తి యద్వీరారెడ్డి కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని సిపిఎం పార్టీ నాయకులు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు వినతి పత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే వెంటనే సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్, టీడీపీ గుత్తి పట్టణ అధ్యక్షుడు MK Chowdary, municipal commissioner Jabbar Miya, SI Suresh, TDP నాయకులు చికెన్ సీనా, పిల్లేలి కృష్ణయ్య, పిల్లేలి సుధాకర్, కేశవనాయుడు, మాజీ కౌన్సిలర్ వేణు, వాల్మీకి సోమశేఖర్, సుంకన్న, రైటర్ రామకృష్ణ, చెరుకూరి లక్ష్మణ్, బోయ రమేష్, గుత్తి ఆర్ఎస్ రాజా, టీడీపీ పట్టణ కార్యదర్శి మారుతి ప్రసాద్, ఎస్ఎం బాషా, వాటర్ ప్లాంట్ సూరి, వెల్డింగ్ రాము, బాచుపల్లి వెంకటరాముడు, ధర్మాపురం శ్రీనివాస్ చౌదరి, బీసీ కాలనీ రామకృష్ణ, మైనారిటీ నాయకులు కరీముల్లా, ఎంపీ బాషా, ఖలీల్, ఎస్ఎండి రఫీ, నిజాం, హెచ్ఎం రసూల్, హెచ్ఎం జిలాన్, డిష్ జఫరుల్లా, డిష్ ఖదీర్, బండగేరి బాలకృష్ణ, బండగేరి రవి, లాల్ శేఖర్, జనసేన నాయకులు అశ్వమారన్న, బ్రహ్మయ్య, పటేల్ సురేష్, ఓబులేసు, టీడీపీ మహిళా నాయకురాలు సునీత, కళ్యాణి, కాల్వ శ్రీదేవి, మున్సిపాలిటీ అధికారులు, మెప్మా సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న, ఆ పిల్లలు నాటు ఔషధం పిల్లలకైతే అవ్వట్లేదు సార్. అది కాదు హాస్పిటల్. తల్లి, తల్లి, నువ్వు హాస్పిటల్లో ఏమైనా బిల్లులు ఉంటే చెప్పు. ఎప్పుడు చూపిస్తారు ఇది? రాదు. హాస్పిటల్ చెప్తామంట, హాస్పిటల్లో చూపించండి.
ఏం కార్డు ఉంది? ఎవరు ఈ వార్డు ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరు? ఏదమ్మా పెన్షనా? భర్త పెన్షనా? ఆ? ఇచ్చినారు?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
అవునా? ఓకే, మన ఇంటికి మంచి జరిగిందా?
బాగా జరిగింది సార్, మంచిగా జరిగింది సార్. అవును.
ఓకే, పడుకో. దాన్ని ఇట్లా తిప్పి పెట్టు. పెద్దమ్మా, నీకు ఒక క్వశ్చన్ అడుగుతా. ఈ ఫోటోలో ఉండేది ఎవరు? ఈడ సరిగ్గా చూడు, సరిగ్గా చూడు. కాదు, నేను ఉండేదాడ చూడు. లోకేష్ కన్ఫర్మా? Right, okay. పెద్దమ్మ ఆ ఇంటికి పెద్ద దిక్కు కోల్పోతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ఆదుకున్నారు. నేను ఆ అమ్మకి టెస్ట్ చేసిన, ఈ ఫోటోలో ఉండేది ఎవరని చెప్పి అడిగితే ఆ పెద్దమ్మ నారా చంద్రబాబు నాయుడు గారు అని ఉంది. పక్కలో లోకేష్ అని ఉన్నాడు. ఆ పక్కలో ఉన్న ఫోటోలో ఎవరంటే లోకేష్ బాబు అన్నారు. నేనన్నాను కాదు నా ఫోటో అని చెప్తే కాదు కాదు లోకేష్ బాబు. ఈ మాట ఎందుకంటే ప్రజల్లో కష్టాలను తెలుసుకొని 24 గంటలు పనిచేసే నాయకుడు ఎవరైనా ఉండాలంటే అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అవ్వ కూడా ఫోటో చూపిస్తూనే ఇది చంద్రబాబు నాయుడు ఫోటో అంటే ఇది అక్క అవ్వ తాతలకి ఎంత రుణపడి ఉండాలో అవ్వ తాతలకే తెలిసింది. ఏమ్మా మంచి జరిగింది కదా? Right, okay. Right.
రాలేదు సార్, 3 ఏళ్ళు అవుతుంది సార్ మా బాబు.
పెద్ద ఆయన చనిపోయి 3 ఏళ్ళు అయింది.
సార్ ఇంకా రాలే, ఇప్పుడే వచ్చింది ఫస్ట్.
అవును, 3 ఏళ్ళలో ఇప్పుడు అప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇయ్యలేదా?
ఇదే సార్.
ఎందుకు ఇయ్యలేదు?
ఏమో సార్, ఏడో నడిమిద్ద నిలబడింది అన్నారు, ఏడో మధ్యలోనే నిలబడింది అన్నారు సార్.
యాడ నిలబడిందంట పైన? మరి ఇప్పుడు ఎట్లా దిగినంట కిందికి?
ఇప్పుడు మా ఆయన ఇచ్చినాడు సార్ చంద్రబాబు నాయుడు.
ఆయనమ్మా ఓకే.
సరేలే కానీ నువ్వేమో మా అన్న ఇచ్చినాడంటివి, నువ్వు గుర్తుపడతావా మీ అన్నని? పడతావా? సరేలే, ఈడెవరు ఉండేది ఈడ? ఈడ చూడు. అవునా? సరే చూడు, నేను కాదా? లోకేష్, లోకేష్ అన్న. రైట్. ఆ ఫోటో చూడు, ఇట్లా పట్టుకో తల్లి.
నా అంత కొద్దిగా.
కాదమ్మా, డబ్బులు అయితే
అన్నా, అన్నా, చేతులు పెట్టద్దు అన్నా.
రైట్ పెద్దమ్మా. రైట్ అమ్మా తల్లి. చూసామా? రాంబాబు, వీరారెడ్డి కాలనీలో ఇది లేదంట, చూసి.
నా, మీరంతా కొద్దిగా వెనక్కి.
మీకు ఈ తల్లికి వందనం వచ్చిందా? డబ్బులు వచ్చిన వాళ్ళంతా చేయెత్తండి.
చేయెత్తండి.
అందరికి వచ్చిందా? సరే, చేయి దించండి. సరే, అన్నం బాగుందా? చిన్న అన్నము మన ఇంట్లో చేసినట్లుందా? సరే, ఒక మాట అడుగుతా, అమ్మ బాగా పెడుతుందా, ఈడ స్కూల్లో బాగుంటుందా? ఆ? అంటే అమ్మ కన్నా స్కూల్లోనే బాగుంది. ఆ? మీ అమ్మకి అడుగుతారైతే, ఏమ్మా మీ కొడుకులకి పిల్లలకి అన్నం బాగా చేయమంటా అంటే అడుగునా? అడుగునా? అయితే స్కూల్లోనే బాగుంది, అవునా? ఓకే అమ్మా. ఇది ఆ ఫోటో ఇది. ఈడ ఉండేది ఎవరు? ఈడ. ఆ? సరే చూడండి అప్పా, నేను కదా లోకేష్ అన్న, మరి నేనెవరు? నేను గుమ్మనూరు జయరామా? సరే, బాగా చదువుకున్నాపా. రైట్ పా, right, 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 bye, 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 bye. కాదు, అసెంబ్లీ తీర్మానం కూడా వచ్చింది కదా. వ్యాపారం బాగుందా? బాగుంది. సరే, మీ ఇంటికి ఏమైనా పథకాలు వచ్చినావా? గ్యాస్ అమ్మా? గ్యాస్ వచ్చింది. ఓకే. ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారా? అత్తమామ పింఛన్ వస్తుందా? కాదమ్మా. అంటే మీ అత్తకు వస్తే వద్దా?
అమ్మకు వస్తుంది. అంటే నీ ఇంట్లో ఫస్ట్ మీ అమ్మది అక్కడ పుట్టించి ఇక్కడ భర్త ఇంటికి వచ్చినావు. ఇప్పుడు నువ్వు భర్త మామ పేరు చెప్పాలి కానీ, మరి మీ మామకు వచ్చిందా? మీ మామకు వచ్చింది, అత్తకు వచ్చింది, నీకు గ్యాస్ వచ్చింది. పిల్లలు డబ్బులన్నీ ఎవరు ఇచ్చినారు? ఆ? మన ఇంటికి మంచి జరిగింది కదా. మా అత్తకు వచ్చే నాకు వచ్చేదేమంటావా? మరి పెట్టుకో, పట్టుకో. అంటే మా అత్తకైనా అత్తకు ఎందుకు రాలే? ఎందుకు రాలే నీకు పింఛను?